హలో అండి, నేను మీ Sucharitha Gattu. Welcome back to my channel. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మరి వాళ్ళ సంక్రాంతి స్పెషల్ వచ్చేసి నాటుకోడి పులుసు ఇంకా చిల్లుగారెలు ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక రెండు గ్లాసులు పెసరపప్పు తీసుకొని ఇలా శుభ్రంగా కడిగేయాలండి. ఒక టూ త్రీ టైమ్స్ కడగాలి. ఇలా కడిగాక మనం ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలండి. పప్పు చక్కగా నానిపోయింది చూడండి. మనం వాటర్ డ్రైన్ చేసేసి పప్పుని ఇలా జల్లిబుట్టలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ఒక కొద్దిసేపు ఉంచడం వల్ల మనకు వాటర్ డ్రైన్ అయిపోతుంది, ఎక్స్ట్రా వాటర్. తర్వాత మనం నానిన పప్పుని కొద్దిగా ఒక బేసన్లోకి తీసుకోవాలి. మిగిలిన పప్పుని ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మనం ఈరోజు గారెల్ని హెల్తీగా చేస్తున్నాం కాబట్టి వాటిలో మనం ఆకుకూరలు యూజ్ చేస్తున్నామండి. ఒక నాలుగు పాలకూర కట్టలు, ఒక పుదీనా కట్ట, ఒక కొత్తిమీర కట్ట ఇలా సన్నగా తురిమేసి ఇలా కొద్దిగా సాల్ట్ వేసి శుభ్రంగా కడిగేసి మనం ఒక జల్లిబుట్టలోకి వేయాలండి. అప్పుడు వాటర్ అంతా వెళ్ళిపోతుంది, మనకి బ్యాటర్ లూజ్ అవ్వకుండా ఉంటుంది మనం ఆకుకూర యాడ్ చేసినప్పుడు. సో ఆ లోపు మనము స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి మనం మిగతా ఇంగ్రీడియంట్స్ ఏం కావాలో చూసేద్దామా. సో గారెలకు కావాల్సిన మిగతా ఇంగ్రీడియంట్స్ ఏంటంటే one big size onion, two tablespoon ginger garlic paste, one tablespoon salt, two tablespoons chilli powder, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా వేయించిన ధనియాల పొడి. సో చూడండి, మనం పేస్ట్ చేసుకున్న పప్పుని ఒక బేసన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అందులో మనం కడిగి పెట్టుకున్న అన్ని ఆకుకూరలు వేసేసి నెక్స్ట్ అందులో మనం తీసుకున్న two tablespoon chilli powder, one tablespoon salt, two tablespoons ginger garlic paste, two tablespoons coriander powder, వేయించిన జీలకర్ర పొడి, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, మనం తురిమి పెట్టుకున్న సన్నగా తురిమిన ఆనియన్స్ కూడా అన్నీ వేసేసి ఇలా చక్కగా మిక్స్ చేసుకోవాలండి. అన్ని ఇంగ్రీడియంట్స్ ప్రాపర్గా, ఆకుకూరలు కూడా అన్ని ఇంగ్రీడియంట్స్ చక్కగా పప్పు పేస్ట్కి అంతా పట్టేటట్టు ఇలా ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలండి. సో ఇప్పుడు మనం ఒక క్లాత్ తీసుకోవాలండి. ఒక సన్న కాటన్ క్లాత్ తీసుకొని సో మనం ఒక లెమన్ సైజ్ బాల్స్ ఇలా తీసుకొని చిన్న చిన్న ముద్దలు తీసుకొని అలా మనం ఆ క్లాత్ మీద పెట్టేసి మనం గారెల్లాగా ఒత్తుకోవాలండి. చూడండి, లెమన్ సైజ్ బాల్స్ పెట్టేసి మనం ఇలా గారెల్లాగా ఒత్తుకొని మధ్యలో ఇలా హోల్ చేసుకోవాలండి. ఇలా హోల్ చేయడం వల్ల మనకి ఆయిల్ కూడా ఆ హోల్ నుంచి చక్కగా వెళ్ళేసి మనకి గారె చక్కగా కాలుతుంది. చూడండి, ఇలా అన్ని లెమన్ సైజ్ బాల్స్ ఇలా క్లాత్ మీద అరేంజ్ చేసి ఇలా మనం గారెల్లాగా ఒత్తుకొని ఇలా హోల్ చేయాలి. సో అంతే అండి. నెక్స్ట్ మనకి ఆయిల్ హీట్ అయింది కదా, మీడియం హీట్లో మనం మనం ఒత్తి పెట్టుకున్న గారెల్ని ఒక్కొక్కటిగా తీస్తూ నెమ్మదిగా ఆయిల్లో వేసుకొని మనం అన్నీ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లోనే ఇలా ఫ్లిప్ చేసుకుంటూ మనం గారెల్ని ఫ్రై చేసుకోవాలండి. సో మంట మాత్రం లో మీడియం ఫ్లేమ్లో ఉండాలండి. మంట హై ఫ్లేమ్లో పెడితే మనకు లోపల పచ్చిగా ఉంటాయి. So low at low to medium ఫ్లేమ్లో పెట్టేసి ఇలా ఫ్లిప్ చేసుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలండి. చూడండి, పర్ఫెక్ట్గా అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు మనకు అన్నీ ప్రాపర్గా ఫ్రై అయిపోయాయి. మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. సో మీకు ఒకవేళ ఇలా క్లాత్ మీద పెట్టి చేయడం వల్ల లేట్ అవుతుంది అనుకుంటే మీరు ఇలా వేళ్ళ మధ్య కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఇలా వేళ్ళ మీద కూడా ఒత్తుకొని మీరు ఫాస్ట్గా కూడా వేసుకోవచ్చండి. ఇలా చిట్టి గారెలాగా ఇలా కూడా మనకి పర్ఫెక్ట్గానే వస్తాయి. సో ఈ ఈ గారెలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఎందుకంటే మనం ఇందులో ఆకుకూరలు యూజ్ చేస్తాం కాబట్టి టేస్ట్తో పాటు మనకి ఆకుకూర వేయడం వల్ల ఈ గారెలు ఇంకా చాలా హెల్తీగా మారాయి మనకి. సో ఇలా వేళ్ళ మీద కూడా ఒత్తి మీరు వేసుకోవచ్చు. సో ఇలా చిట్టి గారెలాగా ఇలా చిన్న చిన్న గారెలు కూడా ఫాస్ట్గానే అయిపోతాయండి. సో
నెక్స్ట్ నాటుకోడి పులుసు ఎలా చేయాలో చూసేద్దామా? పక్కన పెట్టేసుకోవాలి. మన మిగతా ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దామా? Four green chillies, one big size chopped onions, two tablespoons salt, three tablespoons chilli powder, half teaspoon పసుపు, రెండు బిర్యానీ ఆకులు, కొద్దిగా ఎండు కొబ్బరి, రెండు దాల్చిన చెక్క ముక్కలు, ఒక అనాస పువ్వు, నాలుగు లవంగాలు, మూడు యాలకులు, కొద్దిగా జాజికాయ, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టీ స్పూన్ షాజీరా, కొద్దిగా పుదీనా తీసుకోవాలండి. ముందుగా మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న నాటుకోడి ముక్కల్ని ఒక బేసిన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అందులో three tablespoons chilli powder, two tablespoons ginger garlic paste and half teaspoon పసుపు వేసుకొని మనం ఈ మూడు ఇంగ్రీడియంట్స్ని చక్కగా చికెన్కి అంతా పట్టేలాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఈరోజు చికెన్కి పట్టించాక ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ కావడానికి పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనం మసాలా రెడీ చేసుకుందామండి. ఈరోజు డిఫరెంట్ మసాలా చూపిస్తున్నాను మీకు. చూడండి, మనం తీసుకున్న ఎండు కొబ్బరి ఇలా మంట మీద కాల్చుకోవాలండి. ఇలా కాల్చుకోవడం వల్ల మనకి చికెన్కి కొద్దిగా స్మోకీ ఫ్లేవర్ వస్తుంది. దాంతో మనకి నాటుకోడి టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. మనం తీసుకున్న స్పైసెస్ అన్నీ ఇలా డ్రై రోస్ట్ చేసుకొని టూ మినిట్స్లో ఫ్లేమ్లో పాటు లో ఫ్లేమ్లో ఇలా డ్రై రోస్ట్ చేసుకొని మనం మసాలాలన్నింటినీ ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. సో తర్వాత మనం స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ప్యాన్ హీట్ అయ్యాక మనం అందులో around four tablespoons oil పోయాలండి.
ఆయిల్ హీట్ అయ్యాక మనం తీసుకున్న ఫోర్ గ్రీన్ చిల్లీస్ వేసుకోవాలి. ఇలా మధ్యలోకి కట్ చేసుకొని గ్రీన్ చిల్లీస్ ప్రాపర్గా ఫ్రై అయ్యాక మనం అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలా చిల్లీస్ ఆనియన్స్ ప్రాపర్గా ఫ్రై కానివ్వాలి. ఇలా ప్రాపర్గా ఫ్రై అయ్యాక మనం అందులో పుదీనా వేసుకోవాలి. పుదీనా కూడా వేసాక ఒకసారి ఇలా టూ మినిట్స్ పాటు కలుపుకోవాలి. సో చూడండి, పుదీనా చిల్లీస్ ఆనియన్స్ ప్రాపర్గా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు అందులో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న నాటుకోడి పీసెస్ కూడా వేసుకోవాలి. ఇలా అన్ని నాటుకోడి ముక్కలు వేసాక ఒకసారి చక్కగా అడుగు నుండి నెమ్మదిగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒకసారి మనం ఒక అరౌండ్ టెన్ మినిట్స్ పాటు మూత పెట్టాలి. ఒక టెన్ మినిట్స్ అయిందిగా చూడండి, మనకి వాటర్ అంతా ఫామ్ అయిందో. సో ఇంకొకసారి ప్రాపర్గా ఇలా మిక్స్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఇంకా అరౌండ్ ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ మూత పెట్టాలండి. సో మనకప్పుడు ప్రాపర్గా ఈ వాటర్ అంతా పోయి చక్కగా ఫ్రై అవుతుంది. సో చూడండి, ఇంకా అరౌండ్ ఫైవ్ మినిట్స్ తర్వాత వాటర్ క్వాంటిటీ తగ్గిపోయింది కదా. ఒకసారి మళ్ళీ మిక్స్ చేసి ఇంకొక టూ మినిట్స్ తర్వాత చూడండి, మనకి వాటర్ అంతా పోయి ఆయిల్ రిలీజ్ అవ్వడం స్టార్ట్ అయింది కదా. ఇప్పుడు అందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మన స్పెషల్ మసాలా మిక్స్చర్ వేసుకుందాం. చూడండి, మన మసాలా మిక్స్చర్ కూడా వేసాక ఒకసారి ఇలా మిక్స్ చేసేయాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక మనం అందులో టూ టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసాక ఇలా ఒకసారి మిక్స్ చేసేసి అందులో మనం త్రీ బిగ్ గ్లాసెస్ వాటర్ పోయాలండి. ఇది కంట్రీ చికెన్ నాటుకోడి కదండి, అందుకే వాటర్ ఎక్కువగానే పడుతుంది. ఇలా around three big glasses water పోసేసి ఒకసారి మిక్స్ చేసేసి మనం విజిల్ పెట్టేయాలండి. విజిల్ పెట్టాక మనకి around six to eight whistles రానివ్వాలండి. ఎందుకంటే ఇది నాటుకోడి కదా, బోని బోనీగా ఉంటుంది కదండి. కానీ టేస్ట్ అయితే బోన్స్లో నుంచి మనకి సూప్ వస్తుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా సిక్స్ టు ఎయిట్ విజిల్స్ రానివ్వాలి, మంట హై ఫ్లేమ్లో ఉంచేసి. చూడండి, ఎయిట్ విజిల్స్ వచ్చాక మనం స్టవ్ ఆఫ్ చేయాలి. చూడండి, స్టీమ్ అంతా పోయింది కదా. ఇప్పుడు మనం చెక్ చేసుకుందాము. వావ్, మన నాటుకోడి పులుసు అయితే రెడీ అయిపోయింది. చూడండి, టేస్ట్ అయితే చాలా యమ్మీగా ఉంటుందండి. మనం
మరి మేము ఈ సంక్రాంతికి కేవలం చిల్లుగారెలు, నాటుకోడి పులుసే కాకుండా బోటి కర్రీ, బాదాం ఖీర్, ఫ్రైడ్ రైస్ ఇలా అన్ని డిఫరెంట్ డిషెస్తోని మా సంక్రాంతి విందుని ఎంజాయ్ చేస్తున్నామండి. సో ఈ సంక్రాంతి విందు మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Keep watching. Thank you.